హర హర మహాదేవ నామస్మరణతో శైవ క్షేత్రాలు మారుమ్రోగుతున్నాయి. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైనది కావటంతో భక్తులు ఆలయాలకు పోటెత్తుతున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలో సోమవారం రోజు శివాలయాలు నామస్మరణతో మారుమ్రోగుతున్నాయి. ఇదే కోవలో ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురం మండలం సిద్ధలయ్య కోనలో వెలిసిన సిద్ధేశ్వర ఆలయంలో భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాసం సందర్భంగా సిద్ధేశ్వర స్వామి వారి ఆలయంపై image news special story. ఇక్కడ కనిపిస్తున్న ప్రాంతం సైదాపురం మండలంలోని అటవీ ప్రాంతంలో ఉన్న సిద్ధలయ్య కోన. ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా సుద్దలేచి పరస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. నవకోటి సిద్ధేశ్వర స్వామి, నవనాథ సిద్ధేశ్వర స్వామి, వీళ్ళ శిష్యుడు సారంగధరుడు ఇక్కడే భక్తులచే పూజలు అందుకుంటూ విరాజిల్లుతున్నారు.
నా లోగోలు కూడా చూపుతా ఒకసారి పైన.
హర్షిత్ వర్మానందేశ్య అశ్విన్ చందన లక్ష్మణ్.
చెర్లు బాల విఘ్నేష్.
బాల విఘ్నేష్.
మహలింగము మహాదేవ చెర్లవారి ధర్మస్వామి వరకుమార్ బాల విఘ్నేష్ నామదేశ్ మహలింగము అన్నల ఆడి పుల్లపుట్టి క్షమించి హరహరో హరహరో హరహరో.
సాంకేతికత ఎక్కువగా పెట్టుండే వాటిని చూస్తాం.
దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం.
కార్యక్రమానికి 100 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను స్వామివారి ఎల్లవేళలా చల్లగా చూస్తారని ప్రార్థిస్తున్నాము.
నవనాథ సిద్ధేశ్వర స్వామి నమః. శ్రీ సారంగధరాయ నమః. సమర్పయామి. శతమానం భవతి శతాయ పురుషశ్చ సేవేంద్రియం ఆయుష్యేశ్వర స్వామి కృపా కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శరణం జన్మ పాపనం
శ్రీనివాసం దేవస్యం
వ్యాధి నివారణ.
ఏం షార్ట్స్ క్రియేటివిటీ.
అర్చన అయిపోయిందా?
కొబ్బరికాయలు తెచ్చుకుంటే తట్టలో
కాంచర్ల నరసరాజు గారు మరియు వారి కుటుంబ సభ్యులు
Hi, thank you.
వారిని వారి కుటుంబ సభ్యులను స్వామివారి ఎల్లవేళలా చల్లగా చూస్తారని ప్రార్థిస్తున్నాము. రామసాగరం వాస్తవ్యులు శ్రీ నరసరాజు గారు మరియు వారి కుటుంబ
శ్రీమన్నవనాథ సిద్ధేశ్వర స్వామినే నమః. శ్రీ సారంగధరాయ నమః.
అనుమతి నరసింహ నామధే క్షేమస్థైర్యర్థం ధన కనకుసంత్యర్థం మనోవాంఛప్త్యర్థం.